వరుస సినిమాలతో క్షణం తీరిక లేకుండా గడిపే పాన్ ఇండియా స్టార్ రష్మిక మందన్న షూటింగ్ లేనప్పుడు ఏం చేస్తారు? అభిమానులందరిలో మెదిలే ఈ ఆసక్తికర ప్రశ్నకు ఆమె స్వయంగా సమాధానమిచ్చారు. విరామ సమయాన్ని కేవలం విశ్రాంతికి మాత్రమే కాకుండా వ్యాపార పనులకు, కుటుంబంతో గడిపేందుకు ఎలా బ్యాలెన్స్ చేసుకుంటారో ఆమె వివరించారు. తన ఆఫ్-స్క్రీన్ జీవితం వెనుక ఉన్న ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. షూటింగ్ లేని రోజుల్లో తన పెంపుడు కుక్కతో సమయం గడపడమంటే ఎంతో ఇష్టమని రష్మిక తెలిపారు. సాధారణంగా నా పెంపుడు కుక్కతో ఆడుకుంటాను. వాకింగ్కు వెళ్తాను. ఖాళీ సమయం దొరికితే మిస్ అయిన షోలు చూస్తాను లేదా పుస్తకాలు చదువుతాను అని ఆమె అన్నారు. బిజీ లైఫ్లో కూడా ఇలాంటి చిన్న చిన్న సంతోషాలను ఆస్వాదించడం ఎంతో ముఖ్యమని ఆమె అభిప్రాయపడ్డారు. కేవలం విశ్రాంతికే పరిమితం కాకుండా తన వ్యాపార వ్యవహారాలను కూడా తానే దగ్గరుండి చూసుకుంటానని రష్మిక స్పష్టం చేశారు. కొన్నిసార్లు బ్రాండ్ కాల్స్ మాట్లాడాల్సి వస్తుంది. అలాగే నా డియర్ డైరీ ప్రాజెక్ట్ పనుల్లో నిమగ్నమవుతాను. ఎందుకంటే ఒక ఫౌండర్గా అన్ని విషయాల్లోనూ నేను పాలు పంచుకుంటాను అని ఆమె వివరించారు. వృత్తిపరమైన పనులతో ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఆరోగ్యం, మానసిక ప్రశాంతతకు అధిక ప్రాధాన్యత ఇస్తానని రష్మిక పేర్కొన్నారు. తన ఫిట్నెస్ కోసం యోగా, వెయిట్ ట్రైనింగ్, వ్యాయామాలు క్రమం తప్పకుండా చేస్తానని తెలిపారు. కుటుంబంతో, ప్రకృతితో లేదా తనతో తాను ఏకాంతంగా గడపడానికి సమయాన్ని కేటాయించుకోవడం తన జీవనశైలిలో భాగమని ఆమె చెప్పారు. ఆరోగ్యకరమైన ఆహారం, సరైన స్కిన్ కేర్ రొటీన్తో ఒత్తిడిని దూరంగా ఉంచుకుంటానని ఈ కన్నడ బ్యూటీ వెల్లడించారు.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.